హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను రవ్వ కేసరి చేస్తున్నానండి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ రవ్వ తీసుకొని నెయ్యి వేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇంకో సైడు రవ్వకు సరిపడా వాటర్ అండి. రవ్వ ఒకటైతే వాటర్ 3 గ్లాసులు వేసుకొని ఈ విధంగా మరిగించుకుందాం. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. రవ్వ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా వేడి చేసుకున్న వాటర్ వేసుకుందాం. విధంగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు షుగర్ వేసుకుందాం. రవ్వ ఏ కప్పుతో తీసుకున్నానో ఆ కప్పులో సగం కంటే కొంచెం ఎక్కువ స్వీట్ని బట్టి వేసుకోండి. షుగర్ వేసుకుందాం. షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం ఒక ఇలాచి వేసుకుందాం. అంతేనండి, కేసరి రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. అంతేనండి, కేసరి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching my video. Please subscribe my channel friends. Subscribe చేసుకోండి.